నమస్తే సార్ సుధాకర్ గారు, హర్షణీయానికి స్వాగతం.
నమస్తే అనిల్.
సార్, మీ తూర్పు గాలులు పుస్తకం East Wind పేరుతో ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అయింది ఈ మధ్యనే. అసలు ఈ ట్రాన్స్లేట్ చేయాలనే ఆలోచన ఎలా వచ్చింది? ట్రాన్స్లేట్ చేయించాలని ఎప్పుడు మొదలైంది ఈ ప్రయత్నం?
ఇది ట్రాన్స్లేట్ చేద్దామని గీతా రామస్వామి సజెస్ట్ చేశారు. వాళ్ళు సౌత్ సైడ్ ఇంప్రింట్ అని ఒక కొత్తగా ఒక ఆర్గనైజేషన్ వాళ్ళు పెట్టుకున్నారు, నెలకొల్పుకున్నారు. గీతా రామస్వామి అంటే హైదరాబాద్ బుక్ ట్రస్ట్ అని మన అందరికీ తెలుసు. వాళ్ళు కేవలం దక్షిణ భారత భాషల నుండి ఇంగ్లీష్లోకి అనువాదాలు, ముఖ్యంగా తెలుగు నుండి అనువాదాలు ఇంగ్లీష్లో రావాలి తగిన ఆ ఉద్దేశంతో వాళ్ళు అవి మొదట మూడు పుస్తకాలు తీసుకురావాలనుకున్నారు. వాటిల్లో తూర్పు గాలులు యొక్క అనువాదాలు కూడా ఉండాలి అని వాళ్ళు అనుకుని మొత్తం వాళ్ళు చూసిన తర్వాత కొన్ని కథలు వాళ్ళు దాంట్లో తొలగించారు, కొన్ని చేర్చారు. తర్వాత రాసిన కథలు కొన్ని ఒకటి రెండు చేర్చారు. ఈ విధంగా అది వాళ్ళ ఆలోచన, అది సౌత్ సైడ్ పబ్లికేషన్ వాళ్ళ ఆలోచన ఈ రూపంలోకి వచ్చింది.
అంటే అది ఎప్పుడు మొదలైంది? సౌత్ సైడ్ పబ్లికేషన్స్ అనేది ఎప్పుడు మొదలు పెట్టారు?
అది ఫార్మల్గా మొన్న హైదరాబాద్ లిట్ లిట్ ఫెస్ట్లో వాళ్ళు ప్రకటించారు, మేము ఇలా ఎస్టాబ్లిష్ చేస్తున్నాము, ఈ విధంగా చేస్తుంది మొన్న హైదరాబాద్ లిట్ ఫెస్ట్ వాళ్ళు కింద వారం.
సో ఇప్పుడు ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం అంటే ట్రాన్స్లేట్ చేసి పుస్తకం వచ్చేదాకా రకరకాల స్టెప్స్ ఉంటాయి కదా. ఆ ప్రాసెస్ ఏంటి? ఏం జరిగింది ఆ ప్రాసెస్?
అవునండి,
ఆ ప్రాసెస్ ఏంటి?
ఇంగ్లీష్లోకి అనువాదం కొన్ని కథలు చేస్తే బాగుంటుందని నాకు అనిపించి, నేనే అసలు ఈ ఆలోచన రాకముందు, అంటే ఈ సౌత్ సైడ్ అనే వాళ్ళ ఆలోచన ప్రకటన ప్రతిపాదన రాకముందే కొన్ని అనువాదాలు రెండు రెండు మూడు చేసి పెట్టుకున్నాను. కానీ అవి నాకు పెద్దగా నచ్చలేదు, అంచేది ఎవరికి పంపలేదు. అయితే తర్వాత ఇంకోసారి చాలా కాలం తర్వాత మళ్ళీ చూసుకుంటే మళ్ళీ కొన్ని మార్పులు చేయాల్సి వచ్చింది. ఈ వీళ్ళకి ఇద్దాం అనుకున్నప్పుడు నేను ఒక్కడిని చేయడం కాకుండా నేను కొన్ని చేశాను, మూడు నాలుగు చేశాను అనుకోండి, నాలుగు కథలు. మిగతా కథలు కొంతమంది అనువాదకులకి ఇచ్చి, ఒకటే కాకుండా ఎక్కువ మంది అనువాదకులు దాంట్లో వాళ్ళు పాల్గొంటే తొందరగా అవుతుంది అని గీత సజెస్ట్ చేసింది. ఆమెకు సరే అని చెప్పి కొంతమంది ఇచ్చాము. ఇచ్చిన తర్వాత వాళ్ళు రకరకాలుగా చేశారు. నాది తర్వాత వాళ్ళు చేసిన కూడా సరుసుకోవడం, అది పెద్ద కార్యక్రమం నడిచింది. నేను అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ కాలం పట్టింది, దానికి ఎక్కువ సమయం పట్టింది. తర్వాత నేను చూడడం కాకుండా తర్వాత గీత చూసింది, నా వైఫ్ విందే చూసింది. ఆమె నా ఇంగ్లీష్ కన్నా ఆమె ఇంగ్లీష్ ఇంకా బాగుంటుంది. అలాగే మా అబ్బాయి కొన్ని చూశాడు, వాడు జర్నలిస్ట్ కాబట్టి ఇంగ్లీష్లో రాస్తాడు కాబట్టి. అలాగా ఒక మేమంతా చూసిన తర్వాత గీతాకి ఇచ్చాము. ఆమె కూడా చూసి వాళ్ళు ఒక ఎడిటర్ని కూడా ఎంగేజ్ చేసి వాళ్ళు ఆ ఎడిటర్ ద్వారా కూడా చాలా వరకు రిఫైన్మెంట్స్ చేశారు. చేసిన తర్వాత ఒక రూపానికి వచ్చింది.
అది అది వాళ్ళు త్వరలో ఈ నెలలో ప్రింట్ అవుతుందని నాకు అర్థమైంది.
ఓకే. ఇప్పుడు ఎడిటింగ్ విషయానికి వస్తే ఆ ఎడిటింగ్ ప్రాసెస్లో ఏమన్నా ఒరిజినల్తో సరిపోల్స్తూ ఎడిట్ చేయటం అనేది ఒక పద్ధతి. ఇంకోటి ఏమంటే కొన్ని ఎడిటింగ్లో ఇంప్రూవ్మెంట్స్ కూడా సజెస్ట్ చేసే అవకాశం ఉంటుంది కదా. సో ఈ ఎడిటింగ్ ప్రాసెస్లో మీ అనుభవం ఏంటి ఒరిజినల్ రైటర్గా?
ఇది మంచి ప్రశ్న అండి. ఎందుకంటే అసలు ఎడిటింగ్ అనే ప్రక్రియ మన తెలుగులో నాకు తెలిసి పెద్దగా లేదు. అది వాళ్ళు ఎంతసేపు ఇన్ని పేజీలు రావాలి కథ, లేకపోతే ఈ రచన ఇన్ని ఇన్ని మాటలు దాటకూడదు అని అంటారు తప్ప, సంపాదకులుగా బాధ్యత తీసుకొని సలహాలు కానీ ఇచ్చే ప్రక్రియ మనకు చాలా తక్కువ నాకు తెలిసి. అది ఒకటి. రెండోది ఏంటంటే మన రచయితలు కూడా కొంతమంది దానికి అందుకు సంసిద్ధంగా లేరని కూడా నాకు అర్థమైంది. అలాగే కొంతమంది అనువాదకులు కూడా దానికి సంసిద్ధంగా లేరని నాకు అర్థమైంది ఈ ఇటీవల అనుభవంతో. మనం మనం రాసింది మనకి బాగానే అనిపించవచ్చు, లేదంటే గొప్పగా కూడా అనిపించవచ్చు. కానీ అది వేరే వాళ్ళు వాళ్ళ దృష్టితో, పాఠకుల దృష్టితో వాళ్ళు చూసినప్పుడు వాళ్ళకి రా ఎన్నో విషయాలు తడతాయి. మనం అనుకున్నది ఒకటి, వాళ్ళకి అర్థమైంది ఒకటి అయ్యే ప్రమాదం కూడా ఉంది. అంచేత అది ఈ ప్రక్రియ చాలా అవసరము. అనేక అనేక కారణాల చేత నాకు ఈ ముఖ్యంగా ఈ అనువాదం ప్రాజెక్ట్తో నాకు అర్థమైంది. ఒకటి అది ఇంగ్లీష్లో ఉంది, ఇంగ్లీష్లో బాగా ఉంది, ఆచరణలో ఉంది. తెలుగులో కొద్దిగా తక్కువ బాగా అనిపించింది. ఇంగ్లీష్ రచనలు అనేది అకాడమిక్ కావచ్చు, క్రియేటివ్ వర్క్ కావచ్చు, ఏదన్నా కావచ్చు, కానీ ఎడిటింగ్ అనే ప్రక్రియ బలంగా ఉంది. దానికి ప్రొఫెషనల్గా ఎడిట్ చేసేవాళ్ళు ఉన్నారు, దాన్ని బాగుపరిచి మెరుగుపరిచే వాళ్ళు ఉన్నారు, భాషను కానీ ప్రకటన ఆ వ్యక్తీకరణ కానీ. అది మనకి కొద్దిగా లోపించింది తెలుగులో అని నాకు అర్థమైంది.
మీరు అన్నారు కదా మూలంలో కూడా కొన్ని మార్పులు వచ్చేటట్టుగాని. సో ఒక కథను ఉదాహరణగా చేసుకొని మీరు ఏమైనా చెప్పగలరా ఒకటి రెండు విషయాలు ఎక్కడైతే ఎడిటింగ్ వల్ల మీకు ఇంప్రూవ్ అయింది అనిపించింది ఏమన్నా?
ఒకటి ఏమంటే అంటే అనువాదకులు రాణి శర్మ గారు రెండు కథలు ఆమె అనువాదం చేశారు నా దీంట్లో. ఈ East Wind అనే పేరుతో ఇంగ్లీష్లో రాబోతున్నటువంటి ఈ సంకలనం, అది తెలుగులో తూర్పు గాలులు అనే పేరుతో వచ్చింది. East Wind సంకలనంలో రెండు కథలు ఆమె చేశారు. ఆమె ఆమెకు నచ్చిన సబ్జెక్ట్ అది ఏమిటంటే బౌద్ధం గురించి ఉన్నది. ఆమె అయితేనే బాగా చేస్తారని కూడా అనుకున్నాం. గీత కూడా అదే అంది. అన్న తర్వాత ఆమెకు చేస్తే ఆమె చాలా ఉత్సాహంగా చేశారు, చేసి చాలా చక్కగా చేశారు. అంత చేయడమే కాకుండా ఆహ్, కొన్ని కొన్ని సూచనలు చేశారు. కొన్ని సూచనలు చేసి, ఇది ఇక్కడ మిస్ అయింది. ఇది నువ్వు అనుకుంటున్నావు గానీ అక్కడ అలా రాలేదు. దాని యొక్క నేపథ్యం అక్కడ నువ్వు వివరించలేదు అని కూడా అని కొన్ని చెప్పారు. తర్వాత ముఖ్యంగా రెండవ కథ 'పూర్ణచంద్రోదయం' అనే కథ, దానికి పాలపిట్ట వాళ్ళ బహుమతి కూడా వచ్చింది. ఆహ్, దాని యొక్క ఇంగ్లీష్ అనువాదం చేసేటప్పుడు స్త్రీ పాత్రలు కొన్ని ఉంటాయి దాంట్లో. ప్రధానం స్త్రీ పాత్రలే దాంట్లో ఉంటాయి. ఆహ్, ఆ వాళ్ళు అత్తాకోడళ్ళ మధ్య సంబంధం, వాళ్ళ భా సంభాషణ అది ఉన్నప్పుడు ఆవిడ ఇది ఇలా జరగదు, ఆమె అయితే అలా మాట్లాడదు, కోడలు అలా ఉండదు అని ఆమె చెప్పారు. చెప్తే అవును సుమా, ఎందుకంటే ఆమె పాత్రకి పాత్రోచితంగా లేదు అని అనిపించింది. అలాగా ఆవిడ చాలా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి హ్మ్, మంచిగా సజెషన్స్ ఇచ్చారు. ఒకటి యథాతథంగా చేయడము కొంతవరకే. ఆహ్, అది పూర్తిగా ఇది రాదు, న్యాయం చేయకూడదు అనువాదానికి. అది ఇంగ్లీష్‌లో మార్చిన తర్వాత అది ఆ మార్పును మళ్ళా తెలుగులో ఉండాలనే ఉద్దేశం తెలుగులో కూడా మూలంలో కూడా మార్చాను. అంటే అనువాదం చేస్తున్నప్పుడు మనం నే ఎన్నో నేర్చుకునే విషయాలుంటాయి, తెలుసుకునే విషయాలుంటాయి. అవి వాళ్ళ మూలంలో కూడా మార్పుగా ఒకసారి దోహదం చేస్తాయి అని నాకు అనిపించింది. అంచేత అనువాదకుడు ఆహ్, అనువాదకురాలు వాళ్ళు యథాతథంగా చేయడం ఒక పద్ధతి. రెండోది ఏంటంటే అసలు ఈ రచ ఈ రచయిత ఏం చెప్దాం అనుకున్నాడు, అది ఎంతవరకు అది ఆహ్, అది దాంట్లో స సఫలీకృతుడయ్యాడు, లేదంటే మరో విధంగా దాన్ని ఇంకా కొనసాగించాలా, పొడిగించాలా, లేకపోతే కుదించాలా, ఆ సంభాషణలు సరిగ్గా ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా వాళ్ళు భాషా పరంగానే కాకుండా ఆహ్, ఇతివృత్తం ఆ గమనం యొక్క కూడా సూచనలు చేసే అవకాశం ఉంటుంది కొన్నిసార్లు. అ- అటువంటప్పుడు మనం వాటిని స్వీకరిస్తే తప్పకుండా, అంటే ప్రతీది అని కాదు, చర్చ చర్చకైతే అవకాశం ఉంటుంది. అది మనం చేసినప్పుడు అది మంచి ఫలితాలు వస్తాయని నాకు అనిపించింది. అంచేత ఇది ఏమంటే నాకు అర్థమైంది ఈ ఈ ప్రక్రియ ద్వారా అనువాదం అనేది అనువాదకుడికి రచయితకి జరగాల్సిన సంభాషణ. మనం ఏదో గోడకి ఇవతల నుంచి విసిరేస్తే వాళ్ళు అట్నుంచి పట్టుకొని మళ్ళీ విసిరేస్తారని కాదు. హ్మ్. అది అది ఒక సంభాషణ, ఒక చర్చ, ఒక ఆలోచన జరిగినప్పుడు మంచిగా మీరు వస్తాయి దాని యొక్క ఫలితాలు నాకు అర్థమైంది. అది నాకు దీ మరొక విషయం తెలుసుకున్నది ఏంటంటే ఈ ఈ ప్రయత్నంలో ఒకటి, నాకు ఎంతో కొంత ఇంగ్లీష్ వచ్చు, ఎంతో కొంత తెలుగు వచ్చు. కానీ బొత్తిగా తెలుగు రాని వాళ్ళు చదివారనుకోండి, వాళ్ళకి ఎలా అర్థమవుతుంది? హ్మ్. ఆహ్, అది రాణి శర్మ గారితో నేను మాట్లాడానంటే అనువాదకురాలుగా ఆమెతోటి, ఆమెకి ఆమెకి తెలుగు వచ్చు, ఇంగ్లీష్ వచ్చు. నాకు అలాగే తెలుగు వచ్చు, ఇంగ్లీష్ వచ్చు. కానీ అసలు బొత్తిగా తెలుగే రాని వాళ్ళు అది చదివితే వేరే భాషలు, ఇప్పుడు మనం అనువాదం ఎందుకు చేస్తామంటే వేరే భాషలో వాళ్ళు చదవాలని కదా! వాళ్ళు చదివితే వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అనేది అది ఫైనల్‌గా అది ముఖ్యమైన విషయం. ఒకటి ఏంటంటే భారతీయ భాష నుండి వేరే భారతీయ భాషలో చేసేటప్పుడు అది కొన్ని విషయాలు అర్థమవుతాయి కొంతమందికి. నేపథ్యం మూలంగా, వాళ్ళ సంస్కృతి మూలంగా వాళ్ళకి కొన్ని అర్థమవుతాయి. కానీ అదే ఇంగ్లీష్‌లోకి వచ్చినప్పుడు భారతీయులే కాదు, భారతీయులు కాని వాళ్ళు కూడా చదవచ్చు కదా! వాళ్ళు ఎవరో అమెరికా లేకపోతే రష్యన్స్ ఎవరో ఒకళ్ళు ఉంటారు. చదివారనుకోండి. చదివితే వాళ్ళకి ఏమనిపిస్తుంది అనేది ఒక ప్రశ్న. ఈ రెండు ప్రశ్నలకి మనం సరిగ్గా సమాధానం చెప్పుకోగలిగితే, అంటే భారతీయ భాష నుండి వేరే ఇంగ్లీష్‌లో చదువుకున్న వాళ్ళు, లేదంటే విదేశీయులు. ఆ సౌండ్ గాని, ఆ భాష గాని, ఆ ప్రయోగాలు గాని, ఉదాహరణకి చిన్న కొన్ని ఉదాహరణ చెప్తాను. అప్రాచ్యుడా అని ఒక మాట ఉంది. అప్రాచ్యుడా అనేది ఒక తిట్టుమాట. అంటే ప్రాచ్యం కానివాడు అనమాట. నాన్ ఓరియంటల్ అని చెప్పుకోవచ్చు. అది అప్రాచ్యుడా అని మనం అనుకుంటే అది తెలుగు అర్థమైపోతుంది. అది సంస్కృతం మాట కాబట్టి బహుశా మిగతా భాషలు కూడా అర్థమవుతుంది, భారతీయ భాషల్లో. అది మనం ఇంగ్లీష్‌లో ఎలా రాస్తాం? హ్మ్. అలాగే కొన్ని కొన్ని కిరాణా కిరాణా దుకాణం అన్నాం. అది అంటే ఇంచుమించు భారతీయ భాషలో అందరికీ అర్థమవుతుంది. ఈ కిరాణా కొట్టు అంటే ఏంటి కిరాణా కొట్టు అని అనుకునే ప్రమాదం ఉంది ప- పై వాళ్ళు. అది ఇటువంటి మాటల్ని మనం వాడేటప్పుడు ఒక ఎక్కడ వస్తుందంటే వచ్చిందంటే ప్రశ్న, యథాతథంగా ఆ మాట వాడతామా? లేదంటే మనం భాషలో ఉన్నట్టుగానే అక్కడ వాడతామా? లేదంటే దానికి ఏదైనా దగ్గరగా ఉన్న మాట ఏదైనా చూస్తామా? అలా ఫుట్ నోట్స్ ఇస్తామా? తర్వాత ఫుట్ నోట్స్ ఇవ్వ ఇవ్వకూడదని మేము ముందే అనుకున్నాం. ఎందుకంటే అది చికాకుగా ఉంటుంది. అది ఏదో అకాడమిక్ రైటింగ్ ఏదో పర్వాలేదు కానీ ఆహ్, క్రియేటివ్ రైటింగ్‌లో అడుగు అడుగున ఫుట్ నోట్స్ వస్తే పాఠకుడికి ఇబ్బందిగా ఉంటుంది. అందుచేత అది కొన్ని చోట్ల అవసరమైనప్పుడు బ్రాకెట్స్‌లో దాని వివరణ ఏమైనా ఉందనుకున్నప్పుడు ఇవ్వచ్చు అని అనుకున్నాం. ఇలా కొన్ని కొన్ని రకరకాలుగా నేర్చుకుంటూ పోయామన్నమాట ముందుకి.
సో ఇప్పుడు అనువాదకులు అనువాదం చేసేటప్పుడు మీతో చర్చించి దాంట్లో ఏదన్నా చిన్న చిన్న మార్పులు చేయడమే కాకుండా ఇది సపరేట్గా ఎవరి దగ్గరికైనా ఎడిటర్ దగ్గర కూడా వెళ్ళిందా? అంటే ఇంగ్లీష్లో ఏదైతే రాశారో ఫైనల్గా అనువాదం చేశారో అది చూసి యథాతథంగా ఇంగ్లీష్లో ఎక్స్ప్రెషన్ కానీ ఏదైనా ఎడిటింగ్ చేయడం కూడా జరిగిందా ఈ విషయంలో?
నేను చూశాక, వేరే అంతా చూశాక, గీత అంతా వాళ్ళు కూడా చూశాక ఆహ్, పబ్లిషర్ తరఫున ఆమె చూశారు. తర్వాత ఆమె ఒక ప్రొఫెషనల్ ఎడిటర్‌కి ఆమె ఇచ్చారు. ఆమ్ ఆమె ఆమెకి ఈ ఆమెకి తెలుగు రాదు. తెలుగు వ్యక్తి కాదు. అయితే మొత్తం మీద ఆహ్, ఆమె కొన్ని కొన్ని ఏది ఏది ఇలా రాసి దీనికి నాకు అర్థం కాలేదు. ఇదేంటి ఎక్స్‌ప్లెయిన్ చేయండి ఇక్కడ కొద్దిగా అని నాకు తిరిగి పంపించారు. పంపిస్తే అవన్నీ చేశాను కొంతవరకు. తర్వాత కొన్ని వాక్యాలు మరీ పొడుగ్గా ఉన్నాయి, మరీ పొట్టిగా ఉన్నాయి, అడ్డదిడ్డంగా ఉన్నాయి అనుకున్నాను అన్నారు. అవన్నీ కూడా కొన్ని చేశాను. ఒక మూడు లెవెల్స్‌లో జరిగింది ఈ ఎడిటింగ్ అనేది. మూడు, నాలుగు లెవెల్స్‌లో జరిగింది. ఫైనల్‌గా ఆమె చూశారు. చూసినప్పుడు ఆవిడ ఆవిడ తరఫున ఆవిడ కొన్ని ఆవిడకి తెలుగు గాని, తెలుగు ఎక్స్‌ప్రెషన్స్ గాని ఆమెకి ఏమీ తెలీదు. అయితే ఆహ్, అందువల్ల ఒక ఆహ్, నేను ఇందాక అన్నాను చూసారా? తెలుగు వాళ్ళు కాని వాళ్ళు చదివితే ఎలా ఉంటుందనేది. ఆహ్, అది కూడా కొంతవరకు ఆహ్, ఆ పని జరిగింది. తెలుగు వాళ్ళు చదవడం, తెలుగు వాళ్ళు కాని వాళ్ళు చదవడం, ఈ రెండు రకాలుగా కూడా జరిగింది. జరిగినప్పుడు అది ఫైనల్గా మేము చూసుకున్నట్టయితే మేము ఎక్కడ మొదలుపెట్టిన దానికి చివరి వచ్చిన రిజల్ట్కి చాలా చాలా రకాలుగా మెరుగులు దిద్దాము అని అనిపించింది. సరే, మిగతా పాఠకులు చెప్పాలి కానీ నాకైతే మాకున్న పరిమితుల్లో మధ్యలో మేము చేయగలిగినంత చేశాము. తప్పకుండా మంచి ప్రయోజనం, మంచి ఫలితాలు వచ్చాయి అని అనిపించింది మాకు. ఎడిటర్ ఎడిటర్ అనే వ్యక్తి ఉన్నారు దీంట్లో. ఆమె పెయిడ్ ఎడిటర్ అంటే ప్రొఫెషనల్గా చేసి వాళ్ళకేమో ఉంటాయి ఛార్జెస్. అలా చేసి పెట్టి ఆమె చాలా మార్పు తీసుకొచ్చారు, ఇంప్రూవ్మెంట్ సజెషన్స్ ఇచ్చారు. ఆ విధంగా జరిగింది. అది మనకి తెలుగులో ఎంత మాత్రం లేదు, అది ఇంగ్లీష్లో అది ఎస్టాబ్లిష్ అయ్యి ఉంది కాబట్టి అది జరిగింది.
సార్, ఈ మధ్య కొన్ని ట్రాన్స్లేట్ అయినవి భారతీయ భాషల నుంచి ట్రాన్స్లేట్ అయిన కొన్ని చదువుతుంటే ఇప్పుడు అంటే ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు నుంచి కాదు కానీ ఇప్పుడు జయమోహన్ గారి కథలు వచ్చాయి, స్టోరీస్ ఆఫ్ the true అని ఒకటి వచ్చింది. అది ప్రియంవద జయకుమార్ అని ఒక ఆవిడ, తమిళియన్ ఆవిడ, ఒక ఆవిడ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్, దాన్ని ట్రాన్స్లేట్ చేసింది. అది ఆవిడ తమిళియన్, సో తమిళ్లో చదివి ఆవిడ ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేశారు. అలానే ఇప్పుడు రేతికి సమాధి అని మొన్న ప్రైజ్ వచ్చింది కదా, బుకర్ ప్రైజ్ వచ్చింది. దాన్ని ఒక వెస్ట్రనరు ఒక ఆవిడ ఆవిడ ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేశారు. ఇప్పుడు ఈ రెండు చదివితే, అంటే కొంచెం జాగ్రత్తగా చదివితే, ఈవిడ ప్రియంవద జయకుమార్ ట్రాన్స్లేట్ చేసిన ఇంగ్లీష్కి, అంటే థీమ్ వేరు, నావల్ కంప్లీట్గా వేరైనా కూడా రాసిన పద్ధతిలో ఇంగ్లీషు, ఇప్పుడు ఇంగ్లీష్ వాళ్ళు ఇంగ్లీష్లో రాస్తే ఆ నవల చదివిన అనుభూతి రేతికి సమాధి ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో వచ్చింది. ఇప్పుడు ఈ ప్రియంవద జయకుమార్ కూడా చాలా చక్కగా చేశారు, కానీ దాంట్లో ఈ ఇండియనైజ్డ్ ఇంగ్లీష్ అంటే ఏదో భారతీయ దక్షిణాది భాషల్లో వాళ్ళకి మదర్ టంగ్ అయ్యుండి ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని చేసినట్టుగా కొంత మార్పు స్పష్టంగా కనబడుతుంది. అది అంటే it is just an observation. దీని మీద మీ కామెంట్ ఏంటంటే, మీరు ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తే you are not only targeting this book to be read by ఇప్పుడు ఏదో తమిళనాడు వాళ్ళు, కర్ణాటక వాళ్ళు, మన దేశంలోనే కాకుండా బయటికి కూడా వెళ్ వెళ్ళే అవకాశం ఉంటుంది కదా పుస్తకము, వెస్టర్నర్స్ కూడా చదివే అవకాశం ఉంటుంది.
అది అలాంటప్పుడు ఏం ఏం చేయాలంటే అసలు భారతీయులు కాని వాళ్ళు చూడాలి. తెలుగు వచ్చిన వాళ్ళు, తెలుగు తెలియని వాళ్ళు, అసలు భారతీయ భాషలు తెలియని వాళ్ళు మూడోది. అది నెక్స్ట్ కేటగిరీ. అది వాళ్ళు చూసి వాళ్ళు చెప్తే ఎలా ఉంటుంది అనేది అంత అది హ్మ్, మేము వెళ్ళలేదు ఆ స్టేజ్‌కి. ఈ ఈ ఈ పుస్తకానికి సంబంధించి. ఎందుకంటే ఇలా ఎడిట్ చేసిన వ్యక్తి కూడా భారతీయ భాషలు తెలిసిన వ్యక్తే. ఆమె భ భారతీయురాలే. అంచేత ఆమె తమిళియన్ అని అర్థమైంది అనుకున్నాను కదా! అంచేత ఆవిడకి తెలుసు మన సంస్కృతి, మన ఆచారాలు, వ్యవహారాలు ఆమెకు తెలుసు. కానీ ఏమి తెలియకుండా ఇప్పుడు పూర్తిగా విదేశీయులు చేస్ వాళ్ళు చూస్తే ఎలాగుంటుంది అనేది ఒక ప్రశ్నార్థకం ఇప్పుడు కూడా. అది కూడా అది కూడా జరగాలి నా ఉద్దేశం ప్రకారం. జరిగినప్పుడు అది వాళ్ళ వాళ్ళకి ఎలా అనిపిస్తుంది, ఎలా వినిపిస్తుంది అనేది మనకు మనకి అప్పుడు కానీ మనకు అర్థం అవ్వదు.
రైటర్ ఎవరైనా తన భాష తను రాసిన దాన్ని వేరే లాంగ్వేజ్లోకి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయదలుచుకుంటే, అంటే ఇంగ్లీష్ అని నేను ఎందుకంటున్నానంటే పక్కనున్న దక్షిణాది భాషలోకి ట్రాన్స్లేట్ చే చేయించుకోవటం కొంచెం ఈజీ. అంటే ఈజీ అంటే మనకి వాళ్ళకు సంప్రదాయాలు కానీ కొన్ని కట్టుబాట్లు కానీ ఏవైనా సరే మన సంస్కృతి వాళ్ళ సంస్కృతి కొంచెం దగ్గరగా ఉంటుంది. సో నేను రాసిన కథ లేదు నవల ట్రాన్స్లేట్ చేయించుకోవాలి అని అనుకుంటే దానికి ఏమన్నా థిమాటికల్గా కానీ ఏ రకమైన కథలు అయితే ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు, ఇలాంటివి ఏమన్నా బేరీజ్ వేసుకోవాల్సిన అవసరం ఉందా రచయిత?
అది ఒకటి ఆహ్, దానికి ఒక సరైన ఇదేమి ఫ్రేమ్‌వర్క్ అంటూ లేదు గానీ, నాకు అర్థమైంది ఒకటేంటంటే ఈ ఈ ప్రయోగంలో బాగా నేటివిటీ ఉన్న కథలు ఉంటాయి. బాగా యూనివర్సాలిటీ ఉన్న కథలు ఉంటాయి. అంటే ఒక బ్యాలెన్స్ ఉంటుంది రెండింటి మధ్యన. కొన్నిటికి నేటివ్ నేటివిటీ ఉన్నప్పటికీ యూనివర్సాలిటీ కూడా ఉంటుంది. కొన్నిట్లో నేటివిటీ చాలా బలంగా ఉంటుంది. అటువంటప్పుడు అయితే ఒకటి మనం ఆ నేటివిటీ బలంగా ఉండే కథలు మనం అనువాదం చేస్తే ఇక్కడున్న పరిస్థితులు కొద్దో గొప్పో అర్థమయ్యేటట్టుగా చెప్పగలిగి ఉండాలి. అంటే ఆ ఫీల్ వాళ్ళకి రావాలి. అది అంటే భారతీయులు కాని వాళ్ళు గాని, తెలుగు వాళ్ళు కాని వాళ్ళు గాని చదివినప్పుడు వాళ్ళకి ఏం మనం ఏం చెప్తున్నాం అనేది ఫీల్ ఒకటి రావాలి. అది అతిగా పోయిందనుకోండి వాళ్ళకి విసుగొస్తుంది. ఇంకా అదే వాడు ఎంతకు బ్యా వెనక్కి ముందు ఎంతకని వాళ్ళు చూస్తారు. అంచేత అది, అది కొద్దిగా బ్యాలెన్సింగ్ యాక్ట్ అంటారే, ఆ బ్యాలెన్సింగ్ చేయాలి. అది అతిగా వర్ణనలో వెళ్ళిపోయి వర్ణిస్తున్నాం అనుకోండి, ఎక్కువ చెప్తున్నాం అనుకోండి, అది అది అదొకటి. రెండోది మన పరిస్థితులు కానీ పూర్తిగా అర్థం కాకుండా ఎవ అది ఆ కథే వాళ్ళకి అర్థం అవ్వదనుకోండి. అటువంటి అటువంటప్పుడు దానికి ఒక ఒక యానోటేషన్ రావాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఆ కథ యొక్క బ్యాక్‌గ్రౌండ్ ఏంటనేది మనం చెప్పాలనుకున్నప్పుడు, లేకపోతే వాళ్ళు ఏం మాట్లాడుతున్నాడు ఏంటి ఇదంతా అనుకోవచ్చు. అందువల్ల ఈ ఈ రెండు మధ్యన బ్యాలెన్స్ చేసుకునే కథలు మొట్టమొదటి ప్రయత్నం అయితే కొంత నేటివిటీ ఉన్నప్పటికీ యూనివర్సాలిటీ ఉన్న కథల్లో లో తీసుకున్నట్లయితే కనీసం ఒక ఆల్ ఇండియా ఆహ్, ఆహ్, అపీల్ ఉన్న కథలు తీసుకున్నట్లయితే ఆహ్, అది మొదటి ప్రయత్నానికి అది బాగుంటుందని నాకు అనిపించింది.
చివరిగా ఇప్పుడు ఈ పుస్తకం కొనుక్కోవాలంటే ఎక్కడి నుంచి కొనుక్కోవచ్చు మీ పుస్తకం?
ఇది వాళ్ళు అమెజాన్‌లో పెడతారు అనుకుంటున్నాను. త్వరలోనే అనౌన్స్‌మెంట్ వస్తుంది పుస్తకాన్ని గురించి.
హ్మ్. హ్మ్.
ఆహ్, సౌత్ సైడ్ వాళ్ళు వాళ్ళ ప్రకటనలో ఉంటుంది.
రైట్.
అది ఎక్కడ పుస్తకాల షాప్‌లో కూడా దొరుకుతుంది. ప్లస్ ప్లస్ ఇక్కడ అమెజాన్‌లో కూడా కొనుక్కోవచ్చు.
Okay sir. Hmm. I wish you all the best for this effort. మీ పుస్తకం బాగా పెద్ద సక్సెస్ కావాలని ఇంగ్లీష్‌లో కూడా, తెలుగులో అయితే చాలా బాగా పెద్ద సక్సెస్ ఆ పుస్తకం, కథలు అవన్నీ కూడా. ఇంగ్లీష్‌లో కూడా పెద్ద సక్సెస్ మీరు చూడాలని ఆశిస్తున్నాను. Thank you very much.
Thanks అండి. ఉంటాను. నమస్తే.